ఈ లొకేషన్లో వచ్చినప్పటి నుంచి ఇక్కడ 1990. Hi guys, welcome back to my channel Royal Vihari, another exploring vlog. So ఈ లొకేషన్లో వచ్చినప్పటి నుంచి వినిపిస్తున్నాయా? సో విపరీతంగా కుక్కలు అయితే అరుస్తున్నాయి. సో ఈ లొకేషన్ వచ్చేసి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన లొకేషనే. ఈరోజు ఈ లొకేషన్లో సోలోగా వచ్చాను, ఎందుకంటే సో ఇక్కడికి ఎవరిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగే రిచువల్స్ మామూలుగా ఉండవు గైస్, ఒక రేంజ్ రిచువల్స్ అయితే జరుగుతాయి ఇక్కడ. ఎందుకంటే ఒక 1 ఇయర్ బ్యాక్ ఈ కుక్కల అరుపులకి ఏం అనేది అర్థం కావట్లేదు లేదు. సో దాదాపుగా 1 ఇయర్ బ్యాక్ ఇక్కడ వచ్చేసి టీంతో వచ్చి షూట్ చేశాను గైస్. అది లైటింగ్ ఎక్కువ ఉందా? ఓకే. సో 1 ఇయర్ బ్యాక్ ఇక్కడికి వచ్చి షూట్ చేశాను. దాదాపుగా నేను, బాబ్జీ, ఖలీలు, షాజహాను మొత్తం నలుగురం వచ్చి షూట్ చేశాము. ఈ ప్లేస్లోకి ఒక జిన్ ఎఫెక్ట్ ఉందని చెప్పినంటే వచ్చి షూట్ చేశాను గైస్. ఇప్పుడు దాని తర్వాత అప్పుడు కొద్దిగా తగ్గిపోయినాయి, మళ్ళీ ఓకే నో ప్రాబ్లం అని అన్నారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ రావడానికి రీజన్ ఏంటంటే ఏంటది? సో ఇది చూస్తున్నారా, మొత్తం కూడాను కంకర. అలాగే అక్కడ చూడండి కంకర వెహికల్స్. సో రీసెంట్గా మళ్ళీ ఇది వచ్చేసి క్లోజ్ అయిపోయింది గైస్ లాస్ట్ ఇయర్ అయితే. ఇప్పుడు దాదాపుగా ఒక 3-4 మంత్స్ నుంచి మళ్ళీ రీబ్యాక్ అంటే రీవర్క్ స్టార్ట్ అయింది ఇక్కడ మొత్తం కూడాను. ఇక్కడ కంకర మిషన్ అయితే పెట్టి ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి, ఇక్కడ నైట్ టైమ్స్ ఉండే వాళ్ళకి ఇప్పుడు ఈ ప్లేస్లో ఈ రూమ్లలోంచి ఏదో యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. లైక్ క్రీపీ సౌండ్స్ రావడము, లైక్ ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపించడము, ఇలాంటివి అయితే జరుగుతున్నాయంట. ఈ విషయాన్ని అయితే మళ్ళీ ఇంతకుముందు మీరు ఇట్లా చేశారు కదా, మీకు ఏమన్నా మళ్ళీ ఏమన్నా ఉంటే చూడండి, ఒకసారి ట్రై చేయండి అని మనకు చెప్పారనమాట. సో ఒకసారి మళ్ళీ చూద్దాము అంటే ఇన్ కేస్ మళ్ళీ ముందు మాదిరి రిచువల్స్ జరిగాయంటే టీంతో వచ్చి మళ్ళీ షూట్ చేద్దాము. ఇప్పుడు ఓకే నో ప్రాబ్లం కదా, సోలోగానే వచ్చి తీద్దామనేసి వచ్చాను గైస్. సో ఏం జరుగుతుంది అనేది ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఠంగ్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's start. So చూడండి, ఇక్కడ ఈ రూమ్లో డే టైం కూడా వచ్చి వెళ్తూ ఉండేవారు. నైట్ టైం కూడా ఇక్కడే పడుకుంటూ ఉండేవాళ్ళు. మ్యాక్సిమం ఇక్కడ కంకర వర్క్ చేసుకోవడానికి వచ్చేది బీహార్ వాళ్ళు. మన బీహార్ వాళ్ళు మనకు హై రేంజ్ వసతులు ఏం కోరరు కదా, కాబట్టి ఈ రూమ్లలోనే పడుకుంటూ ఉండేవాళ్ళంట. వాళ్ళకి ఏదో నైట్ టైం ఇబ్బంది ఫుల్గా జరుగుతుందంట, కొద్ది కొద్దిగా జరగడంలో ఫుల్గా జరుగుతుంది అనేసి వెళ్ళిపోయారంట గైస్. గైస్ ఇది చాలామందికి ఐడియా ఉంటుంది. చూడండి, లైక్ ఉట్టి గుడిసెలు ఉన్నప్పుడు ఇలాంటి ఉట్టిలలో ఏదైనా పెట్టుకొని తింటూ ఉండేవాళ్ళు. నాకు వెరీ చైల్డ్హుడ్, లైక్ 1వ తరగతి 2వ తరగతి ఉన్నప్పుడు మా జేజీ ఇంట్లో ఇలాంటి ఉట్టి చూసేవాడిని. సో మీరు కూడా ఎవరన్నా చూసినంటే కామెంట్ చేయండి. ఏంటో ఇక్కడ తమిళ్లో రాసున్నారు.
గైస్ చూడండి, 2004 క్యాలెండర్ ఉంది. అంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇది లైక్ కంప్లీట్గా క్లోజ్ అయిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. లైట్గా ఏదో శబ్దాలన్నీ దడేలు దడేలు అన్నీ పడినట్టు వస్తున్నాయి. గైస్ ఈ చెట్లల్లో ఇదొక భయం, పెద్ద పెద్ద పాములు ఉండొచ్చు. ఇందాక దారిలో వస్తున్నప్పుడే బైక్ ఎదురుగా జుప్ అని పాము వచ్చింది. గైస్ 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 డోర్ కదులుతుంది చూడండి. హలో, ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఇది ఒక్కటే కదిలింది. డిస్ప్లే ఆఫ్ అయిందా, ఆన్లో ఉందా ఇది? Okay, cool, relax. ఇక్కడ నేను కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా? నేను మిమ్మల్ని ఒకసారి చూడొచ్చా? ఇందాక ఈ డోర్ మీరు కదిలిచ్చారా ఎవరన్నా? ఈ డోర్ని ఎవరో కదిలిచ్చారు. మీరు ఏదన్నా చెప్పాలనుకుంటున్నారా నాకు ఏదన్నా? అవునా, చెప్పాలనుకుంటున్నారా? ఇక్కడ ఈ చీరలన్నీ పడి ఉన్నాయి. ఈ చీరలు మీటేనా? గైస్, ఎదురుగా ఎక్కువగా కుక్కపిల్ల అరుపు వస్తుంది.
ఓ కూల్ కూల్ గైస్, ఏదో డ్రమ్ములు అనేవి పెట్టున్నారు. డ్రమ్ముల కాడ నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? కుక్క పిల్ల అరుపులు వస్తున్నాయి.
ఏంటి ఇక్కడికి రాగానే సడన్గా అయ్యా.
గైస్, ఇంతసేపు ఇక్కడ దాకా వచ్చిందాక కుక్క పిల్ల అరుపు ఎక్కువగా వచ్చింది. అక్కడ పైకి అడుగు పెట్టాను, ఇట్లా స్లిప్ అయింది. పైకి వచ్చేసరికి ఇప్పుడేం అరచడం లేదు. ఎవరివి అసలు ఈ శారీలన్నీ కూడాను? గైస్, శబ్దం వచ్చింది కానీ రూమ్లో ఎక్కడే కానీ కుక్క పిల్లలు లేదు, కుక్క లేదు. ఇదేంటో మనకు విచిత్రంగా ఉంది. లాస్ట్ టైం 11 మైల్స్లో కూడా చూసారు కదా, అవి చెట్లు ఊగంగానే సడన్గా పరిగెత్తుకుంటా రెండు కుక్కలు అయితే మన దగ్గరికి వచ్చాయి. ఏదన్నా లైక్ దయ్యాలని కుక్కలు పసిగెడతాయి అంటారు, బట్ నాకేదో ఇక్కడ విచిత్రంగా అవి కనొస్తున్నాయి. అవి వాటి రూపాలని నేను అన్నాను కానీ బట్ ఎందుకో ఆ సౌండ్ రావడం కానీ అవి కానీ ఇట్లా జరుగుతున్నాయి. కానీ ఈ రూమ్స్లలో ఈ శారీలు అంతా ఎక్కడి నుంచి పడేస్తున్నారో అర్థం కావట్లేదు.
బయట ఏదో శబ్దం వస్తుంది. ఏదో రాసి ఉన్నారు ఇక్కడ పేరు, స్వస్తిక్ సింబల్ పైన. గైస్ ఏదో పేరు రాసి ఉన్నారు చూడండి, నీరజానా ఏదో పేరు రాసి ఉన్నారు ఇక్కడ. బొట్ల పైన అప్పుడు రాసినప్పుడే రాసారా లేకుంటే దాని తర్వాత రాసారా అర్థం కావట్లేదు. సో గైస్ ఈ రూమ్స్లలో అయితే గైస్ అక్కడి నుంచి ఏదో పాస్ అయింది. ఇందాక ఇక్కడ ఏదో నిలబడుకొని వెళ్ళినట్టు అనిపించింది. కూల్గానే ఉంది కానీ బట్ ఏదో ఫీల్ అయితే కలుగుతుంది నాకు కూడా, ఎవరో నన్ను చూస్తున్నట్టు, నా వెనక తిరిగినట్టు.
సో ఇంకా మిగతా రూమ్లు కూడా తిరుగుతాను, తిరిగి ఏముందనేది చూద్దాము. సో గైస్, ఇక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి, కానీ రూమ్లన్నీ కూడాను మొత్తం చెట్లు పెరిగిపోయినాయి, వెళ్ళడానికి చాలా ఇబ్బంది రూమ్లన్నిట్లో కూడాను. చూడండి, ఇలా భారీ భారీగా చెట్లు ఉన్నాయి. సో గైస్, ఏమీ అర్థం కావట్లేదు, అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. ఇక్కడ ఏదైనా లేవులే అని క్లారిఫికేషన్, తీసుకుందాం అనుకున్న లోపల ఏదో ఒక యాక్టివిటీ జరుగుతుంది. ఓ 1990 ఎవరిదైనా డేటా పడుతుందా? సత్యకుమారి పార్వతి కళాకారులు ఏంటేంటో రాసి పెట్టారు. లైక్ కొన్ని చోట్ల శిలాశాసనాలు రాస్తారు కదా, పాతకాలంలో శిలాశాసనాలు రాసేవాళ్ళు ఒక్కొక్క దానికి సంబంధించి ఇటు ఇట్లా అనేసి. ఇప్పుడు ఈ కాలంలో మనోళ్ళు ఇటువంటి శిలాశాసనాలు రాస్తారు, ప్రేమికుల పేర్లు శిలాశాసనాలుగా జీవితాంతం గుర్తుండిపోవాలని. హలో, ఇక్కడ ఏదైనా స్పిరిట్ కానీ లేక ఇంకేదైనా శక్తి కానీ ఉన్నదా? ఆత్మలు బోల్తే, దయ్యాలు బోల్తే, శైతాన్ బోల్తే, ఇంగ్లీష్లో స్పిరిట్ బోల్తే, ఇలా ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు కదా. సో అటువంటి వారు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? సో గైస్, ఈ రూమ్లన్నీ అయితే భలున్నాయి. ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళకి ఇటువంటి ఇల్లులు ఇచ్చేసిన బ్రహ్మాండంగా బతికేస్తారు. బతుకుతారా బతకరా? మీరు భయపడతారేమో. భయపడకుండా అంటే దీనికి మించిన ఇల్లు లేదు. డబల్ బెడ్రూమ్ ఉన్నాయి చూడండి, హాలు, బెడ్రూమ్, కిచెన్, వేరే లెవెల్. హలో, ఓ కోపడుతున్నారా మీ ఇంట్లో ఎవరైనా వచ్చి ఉంటారని? నిజమా? సో గైస్ తొట్టి చాలా పెద్దది ఉంది. ఓ భయంకరంగా ఉన్నాయి చూడండి ఈ చెట్లు మొత్తం కూడాను. అమ్మ ఇదేం డిస్ప్లే ఆఫ్ అయిపోతుంది. ఇది ఆన్ అవుతుందా రికార్డింగ్ అవుతుందా లేదా అనేది అర్థం కావట్లేదు నాకు. డిస్ప్లే ఆఫ్ అయిపోతుంది. సో గైస్ ఎవరు రీసెంట్గా పార్టీ చేసుకున్నట్టున్నారు. ఉల్లిగడ్డస్ మొత్తం ఉన్నాయి. సో గైస్ మేబీ ఇక్కడ ఏదైనా ఈ కుక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, కుక్కలు కూడా కనిపించడంలా. మెయిన్ థింగ్ అరుస్తున్నాయి కానీ అవి కనిపించడంలా. వీటినే ghost యాక్టివిటీస్ అనుకోవాలనా, లేకుంటే అవి నిజంగానే ఎక్కడన్నా ఉండి పరిగెడుతూ ఈ రూమ్లలో తిరిగెడుతూ ఇలాంటి సౌండ్స్ ఏదైనా శబ్దాలు చేస్తుంటే వాటి. హలో, మీరు నిజంగా ఇక్కడ ఉన్నారని నేను నమ్మాలంటే నా కంటి చూపుకి ఒకసారి మెరుపు తీగలాగన్నా వచ్చి వెళ్తారా? సో సేమ్ టు సేమ్ అది ఒక ఫేస్ ఒక పుర్రె టైప్లో కనిపిస్తుంది గైస్. సో నాకైతే ఎక్కువ డేంజర్ అనేంతగా అనిపించట్లేదు. బట్ ఏంటని guys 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 అక్కడ చూడండి ఫైర్ వెలుగుతుంది గైస్. ఫైర్ వచ్చి ఆగిపోయింది.